తీర్థం తీసుకోకపోవటం వల్లే. ఇక మీదట నువ్వు శివుణ్ణి పూజించినప్పుడు, నా విగ్రహాన్ని అభిషేకం చేసినప్పుడు తీర్థం తీసుకుని అప్పుడు బయటికి వెళ్ళు. అభిషేకం అయ్యాక తీర్థం తీసుకోకపోతే ఇలాంటి రోగాలే వస్తాయి. నువ్వు సుందర హనుమన్ మంత్రాన్ని ఉపాసన చేయడం వల్ల నీకు ఈ అపస్మారక రోగాన్ని తొలగిస్తున్నాను అన్నట్ట. ఆ విధంగా ఆయన వెంటనే ఆనందపడిపోయి అమ్మాయి అనుకున్నాడు. తన భక్తులకి చెప్పాడు. కాంబోజ దేశంలో హనుమంతుడి యొక్క అద్భుతమైన శిలా విగ్రహం ఇప్పటికి కూడా అక్కడ ఉంది. కాంబోడియాలో, కంపూచియాలో, దాన్ని కంపూచియా అంటున్నాం ఇప్పుడు కాంబోడియా అని. అక్కడ నిలువెత్తు విగ్రహం ఏనాడో యవనాసుడు స్థాపించి దాన్ని గంగాజలంతో అభిషేకం చేసి వెంటనే తీర్థం తీసుకున్నాడు. పంచామృతాలతో అభిషేకం చేశాడు, తీర్థం తీసుకున్నాడు. తాను తనతో పాటు భక్తులు కూడా నిత్యం తీర్థప్రసాదాలు స్వీకరించేలా చేశాట. అపస్మార రోగం ఉన్న వాళ్ళు ఈ ఫిట్స్ ఉంటాయే వాళ్ళకి ఈ ఉపాసన అద్భుతమైన ఉపాసనగా ఇందులో చెప్పారు. కాబట్టి ఎన్ని మందులు వేసినా తగ్గడం లేదు బాబోయ్, అతి భయంకరమైనటువంటి మూర్ఛ రోగంతో పీడింపబడుతున్న వాళ్ళకి ఈ సుందర హనుమన్ మంత్రం మహా ఉపాసన అన్నారు. ఇంకో కొంతమంది ఉంటారు అనుకోకుండా చిన్నప్పటి నుంచి కాకుండా మధ్యలోనే పెరాలసిస్ వస్తుంది చూసారా, పక్షవాతం వచ్చేలా మూతి వంగిపోయి, చేతులు వంగిపోయి, కాళ్ళు వంగిపోయి. అటువంటి వాళ్ళ దగ్గర కూడా మంచి పురోహితుడిని ఒక గురువుని పెట్టి ఇది ఉపాసన చేయించి ఈ తీర్థం విడిచిపెట్టకుండా తొమ్మిది రోజులు పోయిస్తే వాళ్ళకి ఖచ్చితంగా నయమవుతుంది అని చెప్పారు. పక్షవాతానికి తక్షణం తొలగించేటటువంటి, పక్షవాతాన్ని తక్షణం తొలగించే దివ్య ఉపాసనగా ఈ సుందర హనుమన్ మంత్రాన్ని చెప్పారు. ఇది చేసి భక్తులందరూ కూడా ఆ రోగాల నుంచి బయటపడి మనందరం కూడా సుఖం పొందుదాం.